హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త విడుదల చేశారండి. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆధార్ కార్డు ఉన్నవారికి అదిరిపోయేటటువంటి శుభవార్త వచ్చిందని అన్నాను కదా. సో దానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆధార్ ఫ్రీ అప్డేట్ తేదీ పొడిగింపు అని చెప్పి టైటిల్తో ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆధార్ కార్డు వివరాలను ఉచితంగా అప్డేట్ చేసే గడువును మన యొక్క కేంద్ర ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగు వరకు పొడిగింపు చేయడం జరిగింది. యుఐడిఏఐ అధికారికంగా ప్రకటించింది. పదేళ్లకు పైగా ఆధార్ను అప్డేట్ చేసుకోలేని వారు తమ యొక్క డేటా వివరాలు మెరుగుపరిచేందుకు సంబంధిత ఆధారాలను సమర్పించాలి. సో అడ్రస్సు, చిరునామా, పేరు, పుట్టిన తేదీ లాంటివి కూడా సులభంగా మీరు మార్చుకోవచ్చు. అప్డేట్ చేసుకునేందుకు అంటే మీరు రెండు విధాలుగా అప్డేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మీరు మొబైల్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మొబైల్లో అప్డేట్ చేసుకోవడం తెలియకపోతే నేను చెప్పే సెంటర్స్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. సో ఆధార్ అప్డేట్ అనేది ఎవరు చేసుకోవాలంటే మీకు ఆధార్ కార్డు ఉండి పది సంవత్సరాలు దాటినా ఇప్పటి వరకు ఒకసారి కూడా అప్డేట్ చేసుకోకపోతే కంపల్సరిగా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ పోస్ట్ ఆఫీసు మీ పరిసర ప్రాంతంలో లేకపోతే తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు. సో మీరు అప్డేట్ కాకుండా కొంతమంది ఆధార్ కార్డులో తమకు సంబంధించిన పేర్లు, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, అలాగే అడ్రస్ మిస్టేక్లు కూడా ఉంటాయి, అలాగే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా మిస్టేక్స్ ఉంటాయి. సో ఆధార్లో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు మార్చుకోవచ్చు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.